హాయ్ ఆంటీ, నమస్కారం. ఇక్కడ ఎన్ని రోజుల నుంచి ఇలా గౌరమ్మను పెడుతున్నారు? ఎన్ని సంవత్సరాల నుంచి? ఎలా జరుగుతుంది ఇక్కడ పండగ?
మా నమస్తే, మా Mounisha, మాది బాలానగరు. మేము ఇప్పుడు ఆరు సంవత్సరం, ఇది ఆరో సంవత్సరమ్మా మేము గౌరమ్మ పెట్టడము. ఫస్ట్ సంవత్సరము మేము ముగ్గురం ఇక్కడ ఫ్రెండ్స్, మేము ముగ్గురం అనుకున్నాం, మన ఈదిలో కూడా గౌరమ్మ పెట్టుకుంటే మాకు బాగుంటుంది, పల్లె వాతావరణం రావాలి మా ఈదికి కూడా అనేసి. అప్పటి నుంచి మేము అందరం కూడా కలిసిమెలిసి పల్లెల్లో ఎట్లా ఎలా జరుపుకుంటారో గౌరమ్మ ఆ మాదిరే అక్కడ అక్కడ పెట్టినట్టు ఇక్కడ మేము పెట్టుకుంటా, అందరము కలిసి గొబ్బెమ్మ తట్టుకుంటా, కోలాటాలు వేసుకుంటా, అందరం వాళ్ళ శక్తి కాడికి ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు ఉపయోగం పెట్టుకుంటా, అందరూ కూడా అన్నీ పంచుకుంటా బాగా చేసుకుంటున్నాం నాయన. దీనివల్ల మా ఈదిలోకి గౌరవం సంక్రాంతి అంటే మహా కళ వచ్చేసింది. అంతకుముందు ఈ మాదిరి లేదు మాకు. ఈ గౌరవం పెట్టిన నుంచి మా బాలానగర్ లేక మాత్రము సంక్రాంతి అంటే కనపస్తుంది ఇప్పుడు మాకు. పల్లెల్లో పల్లెల్లో కూడా ఇప్పుడు ఎవరు మా ఈదులో వాళ్ళు ఎక్కడికి పోము మేము ఇప్పుడు పల్లెలకు. మామూలుగా సంక్రాంతి అంటే అందరూ ఊరు ఊళ్ళకి వెళ్ళిపోతారు కదా. మాది కూడా వైకోట. నేను సంవత్సరం మా అమ్మ వాళ్ళు ఊరు పోతా వచ్చిన, కానీ ఇప్పుడు పోను నేను. ఎందుకంటే మా ఇంటి దగ్గర బాగా జరిగేటప్పుడు మళ్ళీ మనం అంత దూరం పోవాల్సిన అవసరం లేదని నేను కూడా నిలిపేసిన నేను. అది మా బాలానగర్లో ఉండే గౌరమ్మది. మాట్లాడితే.
Mounisha, మాది పగడాలపల్లి. బాలానగర్ అందరూ అందరూ పరిచయం అయినారు. పరిచయం అయిన కాడి నుంచి ఇక్కడ వస్తున్నాను గొబ్బమ్మకి, కోలాటానికి. ఇక్కడ బాగా చేస్తున్నారు చేస్తున్నారు కాబట్టి ఇక్కడికి వస్తాను. ఇక్కడ బాగా నాకు అందరూ అభిమానిస్తున్నారు. అది అందుకని ఇప్పుడు ఇక్కడికి వస్తున్నాను మూడు సంవత్సరాల నుంచి. మూడు సంవత్సరాల నుంచి కూడా బాగా చేస్తున్నారు. అది అందరూ నాకు పరిచయం అయినారు.